చదువుకున్న గ్రాడ్యుయేట్ నీకు డబ్బులు ఇస్తేనే ఓటు వేస్తావా? న్యాయం కోసం, అన్యాయాన్ని అరికట్టే విధంగా న్యాయం కోసం పోరాటం చేసే పేద ప్రజల కోసం, నిరుద్యోగుల కోసం కష్టపడే తీన్మార్ మల్లన్నకు ఓటేస్తావా? మరి అవతల టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు మరి డబ్బులు పంచి మరి అరాచక పాలనను కొనసాగించుకోవాలని, వాళ్ళ డబ్బులు పంచి ఎటు పరిస్థితుల్లో వాళ్ళ పార్టీ వాళ్ళని గెలిపించుకోవాలని మరి చూస్తున్నారు. మరి తీన్మార్ మల్లన్న కాడ ఉన్న ఆస్తి పాస్తులను గవర్నమెంట్కి అప్పచెప్పింది. మరి నీతి నిజాయితీతోని న్యాయంగా గెలవాలని చూస్తుంది. మరి ఒక్కసారి నిరుద్యోగ ప్రతి ఒక్క చదువుకున్న గ్రాడ్యుయేట్ ప్రతి ఒక్కరు ఆలోచించి మరి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ గారికి ఓటు వేసి మరి రెండో నెంబర్లో తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ఓటు వేసేటప్పుడు ఇక్కడ చూపిస్తున్నా చూడండి, రెండో నెంబర్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ఓటు వేసేటప్పుడు పైన లైన్కు తగలకుండా, అదేవిధంగా కింద లైన్కు తగలకుండా మధ్యలో సరిగ్గా సెంటర్లో ఒకటి మొదటి వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. మరి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వ పాలన అరాచక పాలన మొదలైంది. దొరల పాలన, దోపిడీ పాలన, భూ కబ్జాలు, గవర్నమెంట్ భూములను అమ్మడము. మరి ఏ పార్టీ ఏ ప్రభుత్వం కూడా గవర్నమెంట్ భూములు అమ్మిన దాఖలాలు లేవు. ఒక్క టీఆర్ఎస్ ప్రభుత్వమే మరి గవర్నమెంట్ భూములు అమ్మింది, భూ కబ్జాలు చేసింది. అరాచక పాలన, దొరల పాలన, దోపిడీ పాలన మరి కొనసాగిస్తూ మరి గవర్నమెంట్ ఉద్యోగులను బెదిరించడం, ఎంతో మందిని ఇబ్బంది పెట్టడం ఒక్కసారి గుర్తుంచుకోండి. మరి రేపు జరగబోయే MLC ఎన్నికలు, ఉప ఎన్నికల్లో భాగంగా తీన్మార్ మల్లన్న మరి పోటీ చేయడం జరుగుతుంది. తీన్మార్ మల్లన్నకు ప్రతి ఒక్క చదువుకున్న గ్రాడ్యుయేట్ ప్రతి ఒక్కరూ ఆలోచించండి. తీన్మార్ మల్లన్నకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు, ఇంటికొక ఉద్యోగం కల్పిస్తానని టీఆర్ఎస్ ప్రభుత్వం కళ్ళబల్లు మాటలు చెప్పింది. కానీ ఒక్కరు కూడా ఉద్యోగం కల్పించలేదు. 10 సంవత్సరాలలో ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. ఎంతోమంది కొత్తగా పెళ్లి చేసుకొని పిల్లలు పెద్ద 10 సంవత్సరాలు అయినా కానీ మరి రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు. ఒక్క రేషన్ కార్డు కల్పించలేదు. ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం 70 ఇండ్లు కట్టించిందని అన్నావు. మరి గత 30, 40, 50 సంవత్సరాల నుంచి కూడా ఆ 70 ఇండ్లు ఇంకా అట్నే నిలబడ్డాయి. మరి నువ్వు కట్టిస్తాన డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎటుపోయింది? మరి ఒక్కసారి గుర్తు చేసుకో నిరుద్యోగులరా, ప్రతి ఒక్కరు గ్రాడ్యుయేట్లారా, ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోండి. మరి ఇంటికో ఉద్యోగం ఎడిపోయిందని ప్రశ్నించండి. ఇంటికో ఉద్యోగం ఇస్తాను మోసం చేసిన వానికి ఓటేస్తారా? టీఆర్ఎస్ ప్రభుత్వం అరాచక పాలనను మరి అరికట్టే విధంగా శాశ్వతంగా ఆ పార్టీ లేకుండా చేసే విధంగా మరి తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. టీఆర్ఎస్ పార్టీ మరి డబ్బులతో ఓట్లను కొనాలని గ్రాడ్యుయేట్స్ని మరి MLC ఓట్లు భాగంగా గ్రాడ్యుయేట్స్ని ఓటుకు 1000 రూపాయల చొప్పున 2000 చొప్పున పంచి మరి ఓటర్ మహాశయులను కొనడానికి ప్రయత్నం చేస్తుంది. మరి డబ్బులు తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీకి తీన్మార్ మల్లన్నకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్, ప్రతి ఒక్క నిరుద్యోగి మరి ఉద్యోగాలు లేక ఎంతోమంది అలమటిస్తున్నారు. చదువుకున్న ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఉద్యోగాలు చేసే ప్రతి ఒక్కరూ బెదిరింపులు పాల్పడరు. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని మరి తీన్మార్ మల్లన్నకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ 28, 1885 సంవత్సరంలో నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. 1885 నుంచి 1947 సంవత్సరం వరకు కాంగ్రెస్ పార్టీ దేశం కోసం ఎంతో కృషి చేసింది. ఆనాడు 1947 ఆగస్టు 15న దేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతో ముఖ్య పాత్ర పోషించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ పార్టీనే కాదు, అంతకు మించి అనే విధంగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. ఆనాడు దేశానికి స్వాతంత్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. భారతదేశంలో ఉచిత విద్యుత్ని ప్రవేశపెట్టింది, అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ. భారతదేశం అంతటా అన్ని రాష్ట్రాల్లో ప్రతి పల్లె పల్లెన వీధి వీధిన కూడా ఇందిరమ్మ ఇండ్లు ఉంటాయి. అది కాంగ్రెస్ పార్టీ పుణ్యమే అని చెప్పుకోవాలి. ఏ పార్టీ కూడా ఇండ్లు కట్టించలేదు, అది ఒక కాంగ్రెస్ పార్టీకే సాధ్యమైంది. ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసింది, ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ. చదువుకున్న ప్రతి ఒక్క నిరుద్యోగికి ఎంతో మందికి లక్షల్లో ఉద్యోగాలు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. దేశంలో రేషన్ కార్డులను ప్రవేశపెట్టి అమలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా రుణమాఫీని ప్రవేశపెట్టి అమలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వానికే సాధ్యమైంది. భారతదేశం అంతటా రుణమాఫీ చేసేది ఒక కాంగ్రెస్ ప్రభుత్వానికే సాధ్యమైంది. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, ఏ పార్టీకి ఓటేయాలని ఇప్పటికి కూడా కన్ఫ్యూజ్ కాకండి. ఒక కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. అది దానివల్ల ఎంతో మేలు జరుగుతుంది. చదువుకున్న నిరుద్యోగులకు, పేద ప్రజలకు, వృద్ధులకు, వికలాంగులకు ప్రతి ఒక్కరికి కూడా ఎంతో మేలు చేస్తుందని చెప్పుకోవాలి. ఒకసారి గుర్తుంచుకోండి. మరి రేపు జరగబోయే MLC ఎన్నికలు, ఉప ఎన్నికల్లో భాగంగా తీన్మార్ మల్లన్న మరి పోటీ చేయడం జరుగుతుంది. తీన్మార్ మల్లన్నకు ప్రతి ఒక్క చదువుకున్న గ్రాడ్యుయేట్ ప్రతి ఒక్కరూ ఆలోచించండి. తీన్మార్ మల్లన్నకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.